So okay, ఇప్పుడు మ్యాటర్లోకి వద్దాం.
హ్మ్.
మీకు నిజంగా డబ్బులు ఎక్కువ అయితే మీరు బీరువాలోనో లేకపోతే మీకు యూస్ చేసుకోవచ్చు కదా, ఎందుకు గివ్ అవే అని కమెంట్స్ చేస్తే అవి చేస్తే ఇస్తా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు నిజంగా హెల్ప్ చేయాలనుకుంటే అనాథాశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, మంత్లీ ఇంత అని వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇన్స్టాలో వాళ్ళకి ఆశ చూపించడం అట్లా?
శ్రీ విద్య గారు, మీరు అడిగిన క్వశ్చన్ చాలా మంచిగా ఉంది. టు బి ఫ్రాంక్గా డబ్బులు ఉన్నప్పుడు బీరువాలు దాచుకోవచ్చు, కానీ కొంతమందికి అట్లా ఉండదు అనమాట. వచ్చిన దాంట్లో ఎంతో అంత బయట వాళ్ళకి కానీ లేని వాళ్ళకి కానీ పంచితే ఇస్తే ఆ, మనకు వచ్చే సంతోషం వేరే ఉంటుంది, ఆ కిక్ వేరే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మీరు అన్నారు కదా వృద్ధాశ్రమాలకి అనాథ పిల్లలకి ఏమైనా ఇవ్వచ్చని, అట్లా చేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్,
చేసినా అని నేను గొప్పగా చెప్పట్లేదు, నాకున్న ఆ బాధ్యత, నేను ఒక సొసైటీలో బతుకుతున్నా కాబట్టి నాకున్న బాధ్యత ప్రకారం నేను ఇచ్చిన, కానీ అవి ఎప్పుడు వీడియోలో పెట్టలేదు.
ఉమ్, ఉమ్.
కాకపోతే నేను వీడియోలు పెట్టడానికి కారణం ఏంటంటే, అరే నేను ఇస్తున్నా కదా, నేను ఇలా చూపించుకుంటే నా వల్ల ఒక పది మంది అట్లీస్ట్ వందలో ఇద్దరు ఇద్దరు నాలాగా ఇంకో ఇద్దరు చేస్తే అది నాకు ఫుల్ సాటిస్ఫై ఇస్తుంది, అందుకని చెప్పేసి అట్లా చేస్తున్నా. అంతకు మించి ఇంకేం లేదు. డబ్బులు చాలా ఉన్నాయి కదా దాచుకోవచ్చు అంటే దాచుకోవచ్చు, దాచుకునేంత దాచుకుంటా. డబ్బులు ఎక్కువైనాయి కాబట్టి నేను నాకు సరిపడంత నా దగ్గర పెట్టుకొని మిగతా
ఇప్పుడు మీ చుట్టూనే ఉంటారు, మీ ఇంటి పక్కన కానీ మీ ఫ్యామిలీలోనే కానీ చుట్టాలు చుట్టాలు ఆ పేరెంట్స్ సరిగ్గా లేకో సింగిల్ పేరెంట్ ఉండో చిల్డ్రన్ ఉంటారు, వాళ్ళంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటది కదా. అంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు మీకు ఎట్లా తెలుస్తుంది హెల్ప్ చేసే ముందు?
చేసిన చేసిన అంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళని కాదు, నా పరిధిలో నాకున్న నాలెడ్జ్లో నాకున్న అంటే క్రెడిబిలిటీతో నేను కొంతమంది చూస్ చూస్ చేసుకొనే నేను వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను అనమాట. నేను పెద్ద పెద్ద మహాత్మా గాంధీని పెద్ద నెహ్రూ అని చెప్పట్లేదు, కానీ నాకున్న క్రెడిబిలిటీతో నేను చేయాల్సిన వాళ్ళకి మాత్రమే చేస్తున్నా, ఇప్పటికి చేస్తా. నాకు ఒకవేళ డబ్బులు ఇంకా ఎక్కువ వస్తే ఇంకా చేస్తూ ఉంటా.
సో
చేస్తున్నా. మీరు అన్న క్వశ్చన్కి చేయొచ్చు కదంటే చేస్తున్నా వాళ్ళకి.
మీరు ఒక ఎంటర్టైనర్ నార్మల్ గా, ఎంటర్టైన్ నుంచి సడన్ గా సమాజ సేవకు ఎందుకు వచ్చారు?
అంటే అది ఏం చెప్తున్నా, అదే ఎంటర్టైన్ చేస్తూనే బ్యాక్ ఎండ్ లో మనం చేయాల్సిన సేవా కార్యక్రమాలు చేసినాము, కానీ దానికి నేనేం ఫలితం ఆశించట్లేదు, నేను చేసినాను గొప్ప కూడా చెప్పుకోవట్లేదు.
ఆ నవ్వులో ఏదో ఉంది బయటికి రావట్లా.
కాకపోతే ఆఫ్ కెమెరాలో చే చేసిన చందు ఆన్ కెమెరాలో ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే, ఎంటర్టైన్మెంట్తో పాటు నేను చేసే సమాజ సేవ పది మందికి ఉపాధి కల్పిస్తా. అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక నలుగురు మస్తు పైసలు ఉన్న వాళ్ళు నన్ను చూసి ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా పంచుతారన్న ఇంటెన్షన్ చేస్తున్నా.
ఇప్పుడు మీరు కూడా హర్ష సాయి గారులా అంటారా?
అట్లేం లేదు, Harsha Sai is very good person అనమాట. అతను కూడా చాలా మంచిగా చేస్తుంటాడు.
సో మీరు కూడా మంచి చేస్తున్నారు కా- అంటే యువత కుర్రోళ్ళకి చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, వాళ్ళు కామెంట్స్ పెట్టడం ద్వారానో దేని ద్వారానో మీరు ఇస్తున్నారు. మీ వైఫ్ సపోర్ట్ చేస్తారా ఇవ్వు డబ్బులన్నీ ఇవ్వు అని?
ఆ! చేస్తది, అట్లేం లేదు. నేను వాళ్ళని వాళ్ళు ఇప్పుడు మా వైఫ్‌ని మంచిగా చూసుకొని, మా వైఫ్‌కి ఏవైతే కావాలో అన్నీ కూడా చేకూర్చిన తర్వాత అవతల వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు అని చెప్పేసి ఏ వైఫ్ అంటది? ఒక వైఫ్ ఉంది ఇంట్ల. ఏ వైఫ్ అయినా.
నార్మల్‌గా అహా! నార్మల్‌గా ఆడోళ్ళ మెంటాలిటీ అన్ ఉన్న డబ్బులన్నీ దాచి ఆస్తులు కొనాలి, బంగారం కొనాలి, దాన్ని రెట్టింపు చేయాలని ఉంటది.
హ్మ్. హ్మ్.
సో మీరు అందరికి పంచుతున్నప్పుడు ఒక్క మాట కూడా ఎప్పుడు అన్నారా? ఎందుకు మనకి పిల్ల ఉంది, ఫ్యూచర్ చూద్దాము, దాద్దామని?
ఆ! లేదు. అంటే తను మేబీ ఇట్లా ఎందుకన్నదేమో అన్ ఎందుకన్నదంటే మేబీ నేనున్న ఫీల్డ్ అట్లాంటిది కాబట్టి, నాకు నేనున్న సోషల్ మీడియా, నేను చేసేది ఏదైనా కూడా అది ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day నేను సంపాదించే సోషల్ మీడియా త్రూయే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను సంపాదించి పెడతా.
హ్మ్.
అట్ the same time నేను సంపాదించిన దాంట్లో కొంచెం నేను బయట పెడతా. సో ఆమె అర్థం చేసుకుంటది.
హ్మ్.
అట్లా ఏమనదు నన్ను.
సో మీది love marriage, arrange marriage?
Love marriage.
Love కాదు, ఎప్పటి నుంచి లవ్ మీది?
హ్మ్. ఆహ్, eight eight nine ten years ఇప్పుడు. Ten nine nine and half years.
Nine and half years అంటే ఎట్లా?
Tenth class.
Tenth class love ఎట్లా ప్రేమలో పడ్డారు?
ఎట్లా పడతాము? ఆమె నడుచుకుంటూ వస్తుంటే నేను మా క్లాస్ నుంచి బయటపడ్డా. ఇక అట్లా ప్రేమలో పడ్డా.
హ్మ్. <chuckles> అట్లా ప్రేమలో పడ్డారు. అంటే లవ్ బ్రేకప్స్ అయిపోతాయి కదా, వన్ ఇయర్కో టూ ఇయర్స్కో. నైన్ ఇయర్స్ దాకా తెచ్చుకున్నారంటే ఎట్లా, అండర్స్టాండింగా ఏంటి?
ఎక్కువ మా మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోతే, అంటే ఎక్కువ కమ్యూనికేషన్ లేకపోతుండే అనమాట. అండర్స్టాండింగ్ మంచిగా ఉంటుండే. బట్ ఆహ్, కమ్యూనికేషన్ ఎక్కువ లేకపోతుండే. మా మధ్య మాటలు కానీ అవి కానీ ఉండకపోతుండే.
హ్మ్.
మేము కలిస్తే ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో మాట్లాడుకున్నా ఇది చేసినా కూడా ఇట్లుంటుండే.
ఈ ఆరు నెలలు
సో అట్లా మాకు ప్రేమ అనేది ఎక్కువై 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 సో టెన్త్ నుంచి స్టార్ట్ అయిన ప్రేమ డిగ్రీలో ప్రపోజల్ స్టేటస్ దాకా వచ్చిందనమాట. టెన్త్ టు డిగ్రీ, డిగ్రీ తర్వాత మేమిద్దరం ఆ, ఎక్కువ క్లోజ్నెస్గా ఉండి డిగ్రీ ఎంబీఏ వన్ అయిపోయిన తర్వాత రీసెంట్లీ వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళ ఇంట్లో నేను ఒప్పించి చేసుకున్నా.
అంటే నార్మల్గా దూరంగా ఉంటే అట్రాక్షన్ డిస్ట్రాక్షన్స్ అవుతాయి కదా, మీరు ఎప్పుడు వేరే అమ్మాయిని చూడడం కెలకడం.
ఉమ్. దూరంగా ఉంటేనే ఓ మనిషి మీద ప్రేమ ఉంటది. దగ్గర ఉన్నాం అనుకో ఎప్పుడు చిరాకులు కొట్లాటలు ఉంటాయి.
మరి ఇప్పుడు పెళ్ళై దగ్గరకు ఉన్నారు, చిరాకు కొట్లాటలు అవుతున్నాయా?
ఉమ్. ఇక ఇప్పుడు అడ్జస్ట్ అవ్వాల్సిందే అది ఏదైనా కూడా. అంటే నా విషయంలో ప్రతి ఒక్కరి విషయంలో ఒకసారి పెళ్ళైందంటే it's a responsibility thing. మనము దేనికైనా కూడా కట్టుబడి ఉండాల్సిందే. భార్య అనేది బాధ్యత, పిల్లలు పిల్లలు అంటే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ. సో ఏదైనా కూడా మనము కలిసి ఉండాల్సిందే. ఇప్పుడు డిస్టర్బెన్స్ చేసుకుంటే మన సంసారం నాశనం అయిపోతుంది అది.
సో లవ్ మ్యారేజ్ అన్నా అరేంజ్ మ్యారేజ్ అన్నా ఫ్యామిలీస్ కానీ అమ్మాయిలు కానీ ఎట్లా ఆలోచిస్తారంటే మంచి జాబ్ ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, గవర్నమెంట్ జాబ్ కానీ నార్మల్ ఏ సాఫ్ట్వేర్ ఐటీయో.
ఉమ్. అవును.
సో తనని మిమ్మల్ని ఏ నమ్మకం మీద మ్యారేజ్ చేసుకున్నారు?
నాకు ఏ నా నేను ఆమెకి ఏం నమ్మకాలు ఇవ్వలేదు, నేను ఆమెకి ఎటువంటి ఆశలు పెట్టలేదు. ఆ, ఒక ఫ్యాక్ట్ చెప్పానంటే ఒకానొక టైంలో నా దగ్గరనే ఏమి లేని టైంలో డిగ్రీ చదువుతున్నప్పుడు నా దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ అంతా వరస్ట్గా ఉంది. సో ఆ అమ్మాయి ట్యూషన్స్ చెప్పి నాకు డబ్బులు ఇస్తుండే. సో ఆ, అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంది, ఆ అమ్మాయికి నేను హామీలు ఇవ్వలేదు, ఎటువంటి ఆశలు పెట్టలేదు. నేను నాలాగానే ఉన్నా, ఆ అమ్మాయి నాలాంటి నా క్యారెక్టర్ని చూసి అమ్మాయి నన్ను నచ్చింది, నాకు లేని టైంలో హెల్ప్ చేసింది, ఇప్పటికి నాతోటే ఉంది, ఉంటది.
ఉంటది. సో ఈ గ్యాప్ లో పెళ్లి వరకు గ్యాప్ లో వేరే అమ్మాయి దగ్గరికి జోలికి వెళ్ళడాలు అట్లాంటి ఏం చేయలే?
ఉమ్, చాలా అమ్మాయిలు, వంద వందల అమ్మాయిలు పోయినా.
<laughs> అంటే గర్ల్ ఫ్రెండ్ దూరంగా ఉంటే లైన్ వేస్తారు కదా.
నువ్వు నా భార్యకి నాకు నువ్వు పుల్ల పెడదా, మా ఇద్దరిని ఇడకూడదని చూస్తున్నావా?
<laughs> లేదు లేదు, మీది ఆదర్శ దాంపత్యం తెలుసు.
ఆ.
సో మీకు అబ్బాయి పుట్టాలని కోరిక, అమ్మాయి పుట్టాలని కోరిక, అమ్మాయి పుట్టారుగా, మరి ఇప్పుడు ఏంటి?
ఏం లేదు, హ్యాపీ.
అమ్మాయి పుట్టాలనుకున్నారా?
ఎవరు నీకు నాకు అబ్బాయి పుట్టాలని ఏం లేదు, అమ్మాయి పుట్టాలని ఉండే, అమ్మాయి పుట్టింది, హ్యాపీ.
ఉమ్. ఉమ్. హ్యాపీ.
అవును.
సో తన ఫ్యూచర్ ఏంటి, ఎట్లా ప్లాన్ చేస్తున్నారు? తను కూడా ఎంటర్ కాదు, ఎంటర్టైనర్ అవుతాను, రీల్స్ చేస్తాను అంటే ఒప్పుకుంటారా మీరు?
ఏ ఇప్పుడు ఏం ప్లాన్ చేయలేదు ఇంకా. తెలియదు అప్పుడు, అప్పుడు తెలియదు.
తెలియదు అప్పుడు.
అప్పుడు ఏ ఆ సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే ఏదైనా జరగచ్చు.
ఉమ్.
ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో తెలుసు. మొన్న భూకంపం ఏమో వచ్చిందంట, తెలిసి వచ్చిందా తెలియదు కదా.
ఉమ్.
సో ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. నా బిడ్డ ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేస్తుంది.
సో ఆ, మీరు మీ వైఫ్ ని ఏమని పిలుస్తారు?
సరే వై రా అని పిలుస్తా,
<laughs> అంటే లవ్ మ్యారేజ్ కదా, ప్రేమగా. ఇప్పుడు లవ్ లవర్స్ ఉంటారు కదా, అమ్ము, బేబీ, బీబీ అంటారు కదా.
అఖిల అని పిలుస్తా. అట్లే ఆమె పేరు పెట్టే పిలుస్తా, అబ్బా అని పిలుస్తా.
ఉమ్. అబ్బా అబ్బా అంటే
అబ్బా అంటే అబ్బా, ఓ అబ్బా ఇట్రా అంట.
ఓ అబ్బా ఇట్రా అంటారు.
మా తెలంగాణలో అబ్బా అంటే అది ఒక మాడలను అట్లా పిలుచుకుంటాం అనమాట.
ఉమ్. ఉమ్. సో మీరు ప్రేమగా ఏదైనా ఒక వన్ వర్డ్ చెప్పాలంటే మీ వైఫ్ కి ఏం చెప్తారు?
ఏం చెప్తే ఏం చెప్పా.
సిగ్గే మెల్లగా. అసలు నిజంగా ఎంటర్టైనర్ మీరు. అంటే ఇప్పుడు ఉప్పల్ బాలు, ఆవేశం స్టార్ వీళ్ళందరినీ చిరాకు తప్పిస్తూ ఉంటారు క్వశ్చన్స్ అడిగి. అట్లాంటిది మీలో సిగ్గు, బిడియం ఇవన్నీ వస్తాయి.
మేము చేసే ఎంటర్టైన్మెంట్ వీడియోలలో మా నవ్వు తప్ప మా ముఖం మీద ఇంకోటి ఉండదు అనమాట.
ఉమ్.
నవ్వుతూ నవ్వుతూనే వాళ్ళకి గుద్ద తెంగేస్తుంటాం.
<laughs> ఆ కమెంట్స్ నిజంగా వస్తాయా లేదా మీరు రాసుకొని అడుగుతారా?
ఏ వస్తాయి వస్తాయి.
నిన్నే <laughs>
ప్రతి కామెంటు మనసు పూర్తిగా ప్రజలు పెట్టిన కామెంట్సే, అవి మాత్రమే మేము అడుగుతాం.
ఓకే, అవే కానీ వాళ్ళు బాధపెట్టడానికి.
కల్పితాలు ఏం లేవు.
సో ఆవేశం స్టార్ ఇంటర్వ్యూలోనే మీరు ఒక డైలాగ్ బానే, సో అది ప్రతి చోట వైరల్ అవుతుంది, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఆ డైలాగ్ చెప్తున్నారు.
బాగానే అవును. రీసెంట్లీ ఒక మూవీ కూడా చేసిన, విశ్వక్సేన్ అన్నది, ఆ లైలాది.
ఉమ్. ఉమ్.
నా లైలా మూవీలో ఇదే డైలాగ్ తోటి ఆ మంచి రోల్, అది చిన్న రోల్ బట్ మంచి రోలు, మంచిగా థియేటర్లో అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఉమ్. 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 ఆ ఒక్క ఇప్పుడు ఎగురుతారు. సో అనుకున్నారా ఆ పదం అంత ఫేమస్ అవుద్దని? మీరు ఫ్లోలో అనేసారు అది ఇంకా అందుకే నా బయోలో సిఇఓ ఆఫ్ బనీ అంటే కాపీరైట్స్ ఏమైనా ఉన్నాయా డైలాగ్ మీద?
అంతే, అదే బాగానే ఎక్స్ట్రా లేవు, ఎటువంటి కాపీరైట్స్ లేవు, మాట్లాడొచ్చు.
లేదా మేము మాట్లాడొచ్చుగా.